హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో వినాయక చవితి స్పెషల్గా గణనాథునికి ప్రీతికరమైన ప్రసాదాలను తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో మీకు చేసి చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు కూడా ఈ విధంగా ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే రకంగా పిండిని కలుపుకుని అలాగే ఒకే రకమైన స్టఫింగ్ చేసుకుని ఆ రెండింటితో 4 రకాలుగా మనం గణనాథునికి ఇష్టమైన ప్రసాదాలను తయారు చేసుకోవచ్చు. modakalu, jilledukayalu, అలాగే purnamkudumulu, అలాగే ఉండ్రాలను కూడా ఈజీగా ఒకే రకమైన పిండి అలాగే ఒకే రకమైన స్టఫింగ్ను ఉపయోగించి తక్కువ టైంలో టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధానంలో కనుక మీరు పిండిని కలుపుకొని చేసుకున్నట్లయితే తక్కువ టైంలోనే మీరు త్వర త్వరగా ప్రసాదాలను చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, ఆ ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా మనం పైన లేయర్ని తయారు చేసుకోవడం కోసం పిండిని తయారు చేయబోతున్నాము. దీనికోసం సేమ్ కొలతలున్న 2 కప్పులను తీసుకున్నాను. ఒక కప్పు పొడి పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్ కొలత. ఒకవేళ మీకు ఒక కప్పే అవైలబుల్గా ఉన్నట్లయితే దాంతో ఫస్ట్ బియ్య పిండిని కొలిచి పక్కన పెట్టుకుని అదే కప్పుతో వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. దానికోసం 2 కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్రను తీసుకుని 2 కప్పుల వాటర్ని వేసుకుని దానిలో కొద్దిగా సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగరు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని బాగా నీటిని మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత 2 కప్పుల పొడి బియ్యం పిండిని కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని చక్కగా ఈ బియ్యం పిండిని నిదానంగా కలుపుకుందాము. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా అయిన తర్వాత మనం దీన్ని స్టవ్ మీద నుంచి దించేసి చల్లార్చుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం పిండినంతా కూడా కలుపుకున్న తర్వాత కిందకు దింపుకొని దీన్ని మూత పెట్టుకుని 2 నిమిషాలు అలాగే వదిలేద్దాము. ఇంతలో మనం లోపల పూర్ణం కోసం స్టఫింగ్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్రను తీసుకుందాము. దీనిలోకి ముందుగా తురిమి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి తురుముని వేసుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే బియ్య పిండిని వాటర్ని తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుముని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమును కూడా తీసుకుని ఈ బెల్లం మొత్తం కరిగి కొబ్బరిలో కలిసి దగ్గర పడే వరకు కూడా మనం గరిటెతో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి బెల్లం మొత్తం కరిగిపోయి కొబ్బరితో కలిసి దగ్గర పడుతుందన్న టైంలో దీనిలో కొద్దిగా యాలకుల పౌడర్ను కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు దీన్ని గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లార్చుకుందాము. చూడండి, మనం స్టవ్ మించి పిండిని దింపేశాక మూత పెట్టి ఆ విధంగా 2 నిమిషాలు వదిలేయడం వల్ల పిండి అనేది చక్కగా ఆవిరికి ఉడికింది. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా ప్రెస్ చేస్తూ ఇలా ముద్దలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు పిండి కనుక కొంచెం పొడిగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ని చల్లుకుని కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీని నుంచి నేను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మోదకాల కోసం అలాగే పూర్ణం kudumula కోసం బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకుంటున్నాను. నేను మొత్తం 10 బాల్స్ని తయారు చేసి పెట్టుకున్నాను. ఒక 5 మోదకాలకి, అలాగే 5 పూర్ణం kudumula కోసం. అలాగే మిగిలిన ఉన్న పిండిని నేను jilledukayalu కోసం కొంచెం పెద్ద సైజులో బాల్స్ లాగా చేసుకుంటున్నాను. jilledukayalu కోసం అంటే మనం పూరీలాగా ప్రెస్ చేసి మధ్యలో స్టఫింగ్ పెడతాం కాబట్టి కొద్దిగా పిండిని ఎక్కువగా తీసుకుని పెద్ద సైజు బాల్స్ లాగా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం బాల్స్ని చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా ఒక్కొక్క బాల్ని తీసుకుని మధ్యలో లోతుగా ఇలా ప్లేట్ మాదిరిగా చేసుకుని లోపల ఈ స్టఫింగ్ని పెట్టుకుని రౌండ్గా కవర్ చేసుకుంటూ చక్కగా బాల్స్ లాగా చేసుకోవాలి, స్టఫింగ్ బయటికి కనిపించకుండా. ఇలాంటప్పుడు మీకు కనుక ఒక్కొక్క చోట క్రాక్స్ లాగా అనిపిస్తే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ని చేత్తో తడుపుకుంటూ మీరు చేసినట్లయితే చక్కగా నీట్గా వస్తుంది. చూడండి, చక్కగా వచ్చింది కదా. ఈ విధంగా అన్ని పూర్ణం కుడుముల్ని చేసుకుని రెడీగా పెట్టుకుందాము. చూడండి, పూర్ణం kudumulu ఎంత నీట్గా వచ్చాయి కదా. ఈ విధంగా అన్ని పూర్ణం కుడుముల్ని చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్లోనే మనం మోదకాలను కూడా ఇలాగే పిండిని మధ్యలో స్టఫింగ్ పెట్టుకుని చక్కగా కవర్ చేసుకుంటూ పూర్ణం kudumulu మాదిరిగానే చేసుకుంటూ పైన కొంచెం దీపారాధన ఒత్తికి మనం ఏ విధంగా అయితే పెడతామో ఆ విధంగా మనం పిండిని కొంచెం పైకి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మోదకం షేప్ అయితే వచ్చేసింది కదా. దీనికి మనం ఈ విధంగా 2 స్టిక్స్తో కానీ లేదంటే ఫోర్క్ సహాయంతో కానీ ఈ విధంగా డిజైన్ చేసుకుంటే మనకి modakalu అయితే రెడీ అయిపోయాయి. ఇలా ప్రతి బాల్ను కూడా చక్కగా స్టఫింగ్ పెట్టుకుని పైకి కొంచెం పిండిని ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా మోదకాల షేపులో చేసేసుకోవడమే. టూత్ పిక్ అవైలబుల్గా లేకపోతే మనం ఫోర్క్ సహాయంతో కానీ చాక్ సహాయంతో కానీ ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ మోదక్ మోల్డ్ అందుబాటులో ఉంటే కనుక దానిలో కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. దేనిలో చేసుకున్నా కానీ షేప్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత జిల్లేడుకాయలను కూడా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు, లేదంటే ఈ విధంగా పాల కవర్ కానీ లేదంటే ఏదైనా ఇంగ్రీడియంట్స్ కవర్స్ ఉంటాయి కదా, అది తీసుకుని దాని మీద కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఈ బాల్ని ఈ విధంగా పూరీలాగా ప్రెస్ చేసుకుని మనం మధ్యలో స్టఫింగ్ని పొడవుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కవర్ని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్లయితే చక్కగా కజ్జికాయలాగా షేప్లో వచ్చేస్తుంది. ఇలా అన్ని జిల్లేడుకాయల్ని ఈజీగా చేసుకోవచ్చు.
ఇలా జిల్లేడుకాయని చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ని చాక్ సహాయంతో కానీ లేదంటే స్పూన్ సహాయంతో కానీ తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఎడ్జెస్ని నీట్గా రావడం కోసం మన చేతిని ఒకసారి వాటర్లో తడుపుకొని ఈ విధంగా చివరి ప్రెస్ చేసుకున్నట్లయితే చక్కగా నీట్గా స్మూత్గా వస్తాయి, గరుగరుగ్గా లేకుండా. ఈ విధంగా అన్ని జిల్లేడుకాయలను కూడా ఒకదాని తర్వాత ఒకటి స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ని కట్ చేసి మిగతా పిండిని మనం చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకుని వాటిని కూడా దీంతో పాటుగా మనం ఆవిరికి ఉడికించుకోవాలి. చూడండి, అన్ని షేప్స్లో అయితే మనకి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు జిల్లేడుకాయల్ని తయారు చేసినప్పుడు మిగిలిన ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ ఎడ్జెస్ని చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకుంటే పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ రేకులు కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని మనం చేసుకున్న పూర్ణం kudumulu, jilledukayalu, modakalu అలాగే ఉండ్రాలను కూడా ఈ విధంగా ఇడ్లీ పాత్రలో సెట్ చేసుకుని మన ఆవిరికి ఉడికించుకోవాలి. సుమారుగా 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా చేసుకున్న ఉండ్రాలను కూడా వీటితో పాటు ఆవిరికి ఉడికించుకుందాము. 15 నుంచి 20 నిమిషాల తర్వాత మన ప్రసాదాలన్నీ చక్కగా రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ప్రసాదాలను తీయొద్దు. అలా తీసినట్లయితే విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసి చల్లారిన తర్వాత వీటిని తీసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరి నేను చెప్పిన విధానంలో కనుక మీరు చేసినట్లయితే ఈజీగా తక్కువ టైంలోనే సింపుల్గా టేస్టీగా మనం ఒకే రకమైన పిండి అలాగే స్టఫింగ్ని యూస్ చేసుకుని 4 షేప్స్లో ఈ విధంగా ప్రసాదాలను అయితే రెడీ చేసుకోవచ్చు. పూర్ణం kudumulu అలాగే jilledukayalu, modakalu, ఉండ్రాల్ని దేవునికి నైవేద్యంగా పెట్టుకుని ప్రశాంతంగా పూజన చేసుకోవచ్చు. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.